యాదాద్రి భువనగిరి జిల్లా ముత్తిరెడ్డిగూడెం ప్రజాపాలన గ్రామ సభలో కలెక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు. సంక్షేమ పథకాలకు సంబంధించిన అర్హతలు, విధి విధానాలను ప్రజలకు ఆయన వివరించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, వికలాంగులు, వృద్ధుల పింఛన్, ఇతర పథకాల లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభల్లోనే జరుగుతుందని కలెక్టర్ చెప్పారు. భూమి సాగు చేస్తున్న రైతులకు మాత్రమే పెట్టుబడి సహాయం అందుతుందని ఆయన స్పష్టం చేశారు. బీబీనగర్ మండలం రాయరావుపేట్ గ్రామ సభలో లబ్ధిదారులపై బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య వాగ్వాదం జరిగింది. భువనగిరి మండలం నందనంలో ఇందిరమ్మ ఇళ్ల విషయంలో గొడవ జరిగింది.
భూమికి ఏదైతే ఉందో దానికి పెట్టుబడికి ఇస్తారు. సాగుకి యోగ్యం కానటువంటి భూములకి రైతు భరోసా ఉండదు. కాబట్టి అందరికి వస్తుంది. వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి అందరికి కూడా వస్తుంది. సో ఈ ఆ పేర్లు కూడా చదువుతాం మేము. ఏం చదువుతాం అంటే మా ఏఈ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉంటారు. సో వారు ఏం చేస్తారంటే మన ఊళ్ళో ఏ ఏ వ్యవసాయ యోగ్యం కావు అనేది మేము వెరిఫై చేసి ఫీల్డ్ ఫీల్డ్ తిరగడం అనేది కూడా ఆమె చదువుతుంది. చదివినప్పుడు జాగ్రత్తగా వినండి. దాంట్లో కూడా లేదు సార్ మాది సాగుకు యోగ్యమే అని మీరు ఇస్తే కాగితం ఇస్తే దాన్ని కూడా మనం ఒకసారి వెరిఫై చేసి సాగుకు యోగ్యమైతే మనం దాన్ని కూడా మళ్ళొకసారి వెరిఫై చేసి చేస్తాం. దేంట్లో కూడా ఇవన్నీ కూడా చదివేవన్నీ కూడా ఫైనల్ కాదు. మళ్ళీ మీరేదైతే ఉంటుందో మీ క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్, అభ్యంతరాలు, కొత్తగా చేరాలంటే మీరు పేరు చేరాలంటే అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. మీరు చదివే పేర్లు కూడా అనర్హులు ఉంటే చెప్పచ్చు. పారదర్శకంగా గ్రామ సభలోనే గ్రామ ప్రజల మధ్యనే.